Welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి శుక్రవారం మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. టీ అయితే పెట్టినాను. ఇప్పుడైతే టైం వచ్చేసరికి కరెక్ట్గా ఎనిమిది అయ్యింది అనమాట. ఇప్పుడు టీ ఏంటి అనుకుంటా ఉన్నారా? ఈరోజు మా ఆయనకైతే హాలిడే అనమాట. ఈరోజు, రేపు, మన్నాడు అనమాట. Friday, Saturday, Sunday three days కూడా హాలిడే అనమాట మా ఆయనకి. అంటే సాటర్డే సండే ఎలాగో హాలిడే అనమాట. ఈరోజు అయితే హాలిడే ఇచ్చినారు. ఫ్రైడే కూడా ఈరోజు ఈరోజు అయితే త్రీ డేస్ హాలిడే ఉంది. ఇంకా టీకి అయితే పెట్టినాను, టీ తాగుదాం అనేసి.
ఎందుకంటే శ్రీ సైన్యం మొదటిసారి జాఫ్నా అడవుల్లో అడుగుపెట్టింది.
ఇక్కడ చూడండి, మా బాబు అయితే అంతా కూడా ఎట్లా చేస్తున్నాడు, నైట్ అంతా కూడా చిందరవందర చేస్తున్నాడు అనమాట ఇల్లంతా కూడా.
టైగర్స్ సెగ
ఇప్పుడు అంతా కూడా సర్దేసుకోవాలి.
కానీ అడవిలో ఇంకా.
చూడండి ఎండ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇక్కడైతే మా బాబుకి అయితే దోశకైతే నానబెట్టినాను అనమాట. పెరుగు అలాగే ఉప్మా రవ్వ అనమాట. కొంచెం వాటర్ వేసి పెరుగులో నానబెట్టేసినాను. ఇది కొంచెం నాన్ నానిన తర్వాత అయితే మిక్సీ పట్టేయాలన్నమాట. మిక్సీ పట్టేసి కొంచెం సాల్ట్ ఇంకొంచెం వాటర్ వేసుకొనేసి ఇంకా దోశలు అయితే వేసుకోవచ్చు అనమాట. మెత్త బాగుంటాయి పిల్లలకి. మనకి సడన్గా ఇంట్లో దోశ పిండి లేకున్నప్పుడు అయితే ఇలా చేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడైనా కూడా ఇలాగే చేస్తాను, మెత్తగా వస్తాయన్నమాట. మిక్సీకి అయితే పట్టేసినాను అనమాట. సాల్ట్ వేసినాను. ఇంట్లో వంట సోడా అయితే లేదనమాట, అదైతే వేయలేదు, ఏం పర్వాలేదనమాట, వస్తాయి. ఇక్కడ పెనం అయితే పెట్టేసినాను అనమాట. సుమ్మనీరు బంగారా ಈಗ ಹೋಯ್ತೀನಿ ನಾನು, ತೀಟಿಗೆ ಮಾಡಿದ್ಯಾ ಅಂದರೆ. ఇప్పుడే కిటికీ మూస్తున్నాను అనమాట, గాలికి గ్యాస్ అంతా కూడా ఆరిపోతుంది అందుకనేసి. ఇక్కడ చూడండి దోశ అయితే వేసాను అనమాట. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేద్దాము. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అయిందనమాట. నేనైతే వంట చేస్తాను. ఊరు నుంచి అయితే మునగాకు తీసుకొచ్చినాను కదండి, దాంతోనే ఇప్పుడు సాంబార్ అయితే చేస్తాను అనమాట. అసలు మార్నింగ్ నుంచి అయితే వీడియోస్ చేయడానికి అయితే అవ్వలేదన్నమాట. నాకైతే పీరియడ్ వల్ల అయితే కడుపు నొప్పి అనమాట. అసలు పొద్దున్న నుంచి నడుము నొప్పి, కడుపు నొప్పి అనమాట. అందుకనేసి వీడియోస్ ఏం కవర్ చేయలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే వంట చేస్తాను. ఇక్కడ చూడండి మునగాకు అనమాట, పప్పు వేసిన, అలాగే ఒక రెండు టమోటాలు, ఉల్లి ఇది వంకాయ వేసిన అనమాట సాంబార్లోకి అయితే. దీంట్లోకి అయితే ఇప్పుడు పప్పుల పొడి అయితే కలపాలన్నమాట, పిండేసి బాగా అయితే బాగుంటుంది సాంబార్ అయితే. ఇక్కడ చూడండి సాంబార్ అయితే రెడీ అయిందనమాట. సాంబార్ అయితే రెడీ అయిందండి. ఇది వచ్చేసరికి ఇది కొబ్బరి, పచ్చి కొబ్బరి, పప్పుల పొడి అన్నీ కూడా వేసాను అనమాట. సూపర్గా ఉంది. ఇంకా పక్కనైతే రైస్ వేసి అయితే ముద్దకైతే పెట్టినాను అనమాట. ముద్ద చేస్తాను ఈరోజైతే ముద్ద, అలాగే రైస్ కూడా పెడతాను. ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట ఈ సాంబార్ అయితే, మునక్కాయ సాం మునగాకు సాంబార్ అయితే. ఇంకా వీళ్ళైతే చూడండి ఏం చేస్తున్నారు.
నెక్స్ట్ రాబోతున్నటువంటి కంటెస్టెంట్ ఎవరు చూసేద్దాం. Let's welcome them.
ఇక్కడ చూడండి మా బాబు అయితే ఎంత బాగా కూర్చొని తింటున్నాడో. ఇంకా నేనైతే ఏం చేసినా కూడా కారం వేయకుండా అయితే తీసి పెడతాను అనమాట మా బాబు కోసం అనేసి. ఇంకా అది వేసి ఇచ్చినాను అనమాట ఆకుకూర అయితే, మునగాకైతే ఎంత బాగా తింటున్నాడో అసలు. నేనైతే నాకు కూడా తెలియదు అనమాట, నేనేమో వంట చేస్తున్నాను అనుకుంటా ఇంట్లో లోపలైతే. మా ఆయననే కవర్ చేసినాడు వీడియో అయితే. ఇంకా ఇంకా నేను కూడా తింటాను అనమాట. మా ఆయనకైతే పెట్టి ఇచ్చేసినాను అప్పుడైనే. మా ఆయన అయితే తినేసినాడు అనమాట. వాడికి తినిపించుకుంటూ నేను కూడా తినేసినాను అనమాట. సాంబార్ అయితే మాత్రం సూపర్గా ఉన్నిందనమాట, నిజంగా చెప్తున్నా.
గుడ్ మార్నింగ్ అండి అందరికి. ఇంకా నెక్స్ట్ డే అన్నమాట. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తాను. దోశ అయితే వేస్తాను అనమాట. రవ్వ దోశ వేస్తున్నాను ఈరోజు.
ఇక్కడ చూడండి చట్నీ అయితే రెడీ అయిందనమాట. చేసిన అప్పుడే తింటా అన్నారు. ఇంకా పక్కనైతే దోశ కూడా వేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి రవ్వ దోశ వేస్తున్నాను అనమాట.
ಸಾಕಿಲ್ಲಿ ಅಲ್ಲಿಕ್ಕು, ನಾನು ಆಮೇಲೆ ತಿಂತೀನಿ.
ఇక ఇప్పుడైతే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందనమాట టైం వచ్చేసరికి. ఫుల్ వర్షం వస్తుంది అనమాట. వర్షం వచ్చేలాగా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అనమాట. ఇప్పుడు బయటికి వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం వస్తుంది. మా బాబు అయితే పైకి ఎక్కుతా అన్నాడు. హే బా చూడండి వాడు.
వర్షం చిన్నగా చినుకులు పడుతూ ఉన్నాయి అన్నమాట.
రెండు కంపెనీకి మూడు ఏడు సార్లు ఇంటర్వ్యూకి వచ్చాను. బట్ నాకంటూ ఒక డ్రీమ్.
ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అయితే సీడ్స్ అయితే వేసినాం కదా, అవి ఎంత బాగా మొలకలు వచ్చినాయో. వస్తే బాగా వస్తే ఇంటి దగ్గర వేద్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నాం అనమాట ఊర్లో. చూడండి ఎంత బాగా వచ్చినాయో, అన్నీ కూడా అవే అనమాట, డ్రాగన్ ఫ్రూట్ మొలకలే అనమాట.
చూడు, నువ్వు లేకపోతే నా కంపెనీ ఏం కానీ నా కంపెనీలో
ఇంకా పుదీనా అయితే ఇలా ఉందన్నమాట. మన ఊరికి వెళ్ళినప్పుడైతే అన్నీ కూడా ఎండిపోయినాయి అనమాట.
I
ఇంకా వాటర్ వేసిన తర్వాత అయితే బాగా అయినాయి ప్లాంట్స్ అన్నీ కూడా.
పెళ్లి ఆ తర్వాత దాని తర్వాత కంపెనీ స్టార్ట్ చేయి.
ఏ బామ్మ,
ఇంతమంది కాంపిటీటర్స్ మధ్య ప్రాజెక్ట్స్ పట్టుకొని బిల్డింగ్ కట్టి కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించు.
మేడం, నిన్నటి వరకు మీ కంపెనీలో నాకు.
ఇంకా ఇప్పుడైతే బయటకైతే బయలుదేరినాం అనమాట. వర్షం వస్తుంది అనుకున్నాం కానీ వర్షం ఏం రావట్లేదు. బయటికి వెళ్ళేసి ఏమన్నా తినేసి వద్దామా అనేసి.
ಮಳೆ ಬರ್ತಿತ್ತು.
ಯಾ ಮಳೆ ಇಲ್ಲ ಬಾ ಬಂಗಾರ. ವಾವ್, ಏನ್ ಕ್ಯೂಟ್ ಇದೆಯಾ ಬಂಗಾರ ನೀನು.
ಇರಲ್ಲಪ್ಪ, ಇಲ್ಲಿ ಈ ಕಡೆ ಬಾ. ಹ್ಞೂ ನೋಡಲ್ಲ ಮಾಮ್, ನೋಡು, ಈಗ ನೋಡ್ಸಿ ಹುಷಾರು. ಹ್ಞೂ ಹತ್ತು ಹತ್ತು ಬೇಕು.
ఇంకా మేమైతే వాకింగ్కి అలా వచ్చినామన్నమాట. మా బాబుని అట్లా ఆటలాడిపిద్దామనేసి ఆడిపిద్దామనేసి.
గలీజ్.
చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో ఇక్కడైతే. ఇక్కడైతే వాకింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు చేస్తారనమాట. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే, అసలు సిటీలోనే అనమాట. ఇక్కడైతే వాటర్ ఉన్నాయన్నమాట. చుట్టూ ఇది కట్టారనమాట. ఇంకా వాక్ చేసుకునేదానికి వాకింగ్కి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇంకా మా బాబు చూడండి బాగా ఆడుకున్నాడు అనమాట. ఇంకా వచ్చేటప్పుడు అలాగే జిలేబీ అయితే తీసుకున్నాం అనమాట. ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నాము. ఇంకా జిలేబీ మా బాబు తింటాడని వచ్చేటప్పుడు అలాగే బొరుగులు అలాగే మిక్చర్ అయితే తీసుకొచ్చినాం అనమాట.
ये गलत है సార్. మోసం చేస్తుంటే ఈ బిజినెస్ చేయలేము.
బూందీ మా ఆయన్ని గోబీ అడిగితే ఎప్పుడు కూడా గోబీ గోబీ అంట
రాజారావు, ఎంత నష్టం వచ్చింది సార్?
సరే పాకు తిన్నాడు
అనేసి
బాగలేదు.
మిక్చర్.
ఇంకా ఇంట్లో బారా మసాలా చేస్తానన్నాడు అనమాట.
Wanted to send me a resume. This is my card.
తీసుకోమని చెప్పినాను, అందుకని తీసుకొని వచ్చి ఇంకా ఇంట్లోనే చేస్తా అన్నాడు అనమాట మా ఆయన అయితే.
Thanks, but no thanks. I don't want to be a mushroom in your company. What do you mean?
ఇంకా అలాగే జిలేబీ తినుకుంటూ ఉన్నాం అనమాట.
You corporates keep your ఆయన్ని నొక్కేసి నువ్వు పైకి రాలా?
ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ఇలా గడిచిందనమాట మాకైతే, బాగుంది.
నన్ను నొక్కేసా పైకి వచ్చాను.
Good for planet.
Bara masala అయితే చేసినాడు అనమాట.
Purifying deep face wash solution.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మా బాబుకి అయితే కారం వేయకుండా అయితే తీసి పెట్టినామన్నమాట. అవైతే వాడు తింటున్నాడు, మాకైతే కారం వేసింటామన్నమాట.